హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. జనవరి 1 నుంచే పెన్షన్లన్నీ రద్దు, వారందరికీ నోటీసులు, అధికారులకు సీఈఓ ఆదేశాలు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. వివరణ బాగుంటేనే కొనసాగింపు, లేకపోతే భరోసా పెన్షన్లు రద్దు. అధికారులకు సెర్ఫ్ సీఈఓ ఆదేశాలు. రాష్ట్ర వ్యాప్తంగా 3.5 లక్షల మంది అనర్హులు ఉన్నట్లు సర్కారు అంచనా. రాష్ట్రంలో అర్హత లేని వారికి సామాజిక భద్రతా పెన్షన్లు రద్దు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఉన్నట్టుండి రద్దు చేయడానికి అనర్హులుగా గుర్తించిన వారికి తొలుత నోటీసులు ఇచ్చి వారి నుంచి వివరణ తీసుకోనున్నారు. లబ్ధిదారులు ఇచ్చే వివరణ ఆమోదయోగ్యంగా ఉంటే వారికి పింఛను కొనసాగిస్తారు, లేకపోతే రద్దు చేస్తారు. ఈ మేరకు సెర్ఫ్ సీఈఓ వీరపాండ్యన్ మండల పరిషత్ అభివృద్ధి అధికారులు, మున్సిపల్ కమిషనర్లు, గ్రామ వార్డు సచివాలయ కార్యదర్శులు సూచించారు. అనర్హులుగా గుర్తించిన పింఛన్దారులకు తొలుత నోటీసులు ఇవ్వాలని, తగు అర్హతలు నిరూపించలేకపోతే పెన్షన్లు రద్దు చేయాలని స్పష్టం చేశారు. నోటీసులకు సకాలంలో సమాధానాలు ఇవ్వకపోతే పెన్షన్లను హోల్డర్లలో ఉంచాలని పేర్కొన్నారు. ఇటీవల అనర్హుల పెన్షన్కు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా సెర్ఫ్ సర్వే నిర్వహించింది. జిల్లాకొక సచివాలయం పరిధిలో సర్వే నిర్వహించగా 563 మంది 5% అనర్హులు పెన్షన్ పొందుతున్నారని తేలింది. అనర్హుల పెన్షన్లను వెంటనే ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్ల లాగిన్ నుంచి తొలగించి పెన్షన్ నిలిపివేయాలని ఇప్పటికే ఆదేశించారు. ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా 3.5 లక్షల మంది దాకా అనర్హులు ఉన్నట్లు భావిస్తున్నారు. ఈ క్రమంలో రాష్ట్రంలోని అన్ని సచివాలయ పరిధుల్లో సర్వే చేసి అనర్హుల పెన్షన్లను తొలగించాలని వీరపాండ్యన్ సూచించారు. తప్పుడు సదరం సర్టిఫికేట్లు, డాక్టర్ల నుంచి తప్పుడు ధృవీకరణ పత్రాలు పెట్టి కిడ్నీ, ఇతర అనారోగ్య సమస్యల పేరుతో పెన్షన్లు పొందుతున్నారని, అలాంటి వారి సర్టిఫికేట్లను కూడా పరిశీలించాలని పేర్కొన్నారు. ఇదిలా ఉంటే కలెక్టర్ల కాన్ఫరెన్స్లో సీఎం చంద్రబాబు ఈ విషయంపై సీరియస్గా స్పందించిన విషయం తెలిసిందే. అనర్హులు దొడ్డిదారిలో పెన్షన్ పొందుతున్న అసలైన లబ్ధిదారులు ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. ఇప్పటికే అనర్హులు పెన్షన్లు పొందడంతో కొత్తగా మరికొందరు కూడా ఇదే దారిలో పింఛన్ల కోసం నేతలు, అధికారుల చుట్టూ తిరుగుతున్నారని వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలో అర్హులకు మాత్రమే పెన్షన్లు అందించడం ద్వారా ఈ సమస్యకు చెక్ పెట్టవచ్చని ముఖ్యమంత్రి భావిస్తున్నారు. జనవరి 1 నుంచి పెన్షన్లు అయితే చాలామందికి అయితే పెన్షన్లు అయితే రద్దు చేయడం జరుగుతుందండి. అలాగే ఎవరు అనర్హులో ఎవరు అర్హులో తేల్చి వారికి మాత్రమే పెన్షన్లు ఇస్తారని అయితే సర్వే చేసిన అధికారుల ద్వారా సీఎం నిర్ణయం అయితే తీసుకొని ఉన్నారు. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.